Hello hi friends, welcome to foodie's kitchen. ఈరోజు మనం Egg curry ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ని పెట్టుకొని 3 to 4 table స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. ఇప్పుడు ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, చెక్క, లవంగం వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మీడియం సైజ్ ఒక ఆనియన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. 2 లేదా 3 దాకా పచ్చిమిర్చిని వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు మీడియం సైజ్ 2 టమోటోల్ని తీసుకొని ఇలా పేస్ట్ చేసుకొని తీసుకోండి. టమోటో పచ్చివాసన పోయేంత వరకు, ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాము. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు 1 table spoon chilli powder, 1 table spoon ధనియా పౌడర్, చిటికెడు పసుపు, తగినంత ఉప్పును వేసుకుని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు 1 గ్లాస్ వాటర్ని వేసుకుని ఉడికించుకుందాము. మీకు కర్రీకి సరిపడా వాటర్ని వేసుకొని ఉడికించుకోవాలి. చూడండి, బాగా మరుగుతుంది కదా. ఇప్పుడు ముందుగా ఉడికించుకున్న ఎగ్స్ని వేసుకోవాలి. చూడండి, కర్రీ కాస్త దగ్గర పడుతుంది కదా. చివరిగా కొత్తిమీర, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకుని స్లోగా ఇలా కలుపుకుంటూ 2 మినిట్స్ దాకా ఉడికించుకుందాము. చూడండి, అంతే. Egg curry చాలా అంటే చాలా ఈజీగా, సింపుల్గా, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇది చపాతీతో కానీ రైస్తో కానీ ఎందులోకైనా సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you.